నా పేరు శ్రీనివాసరావు. ఈ శనగ పంట ఒక అర్ధ ఎకరా వేసాము. ఆ అర్ధ ఎకరాలో నీటి సౌకర్యం లేకపోవడం వల్ల చెట్లు ఎండిపోతున్నాయి. మళ్ళీ వేరే రైతు దగ్గర నీరు తీసుకొని డ్రిప్ అంటే స్ప్రింక్లర్ ద్వారా నీళ్ళు పట్టడం వల్ల చెట్లు కొంచెం బాగా వృద్ధి చెందుతున్నాయి. ఈ మధ్యలో చెట్లు ఎండిపోతున్నాయి. ఈ గింజలు చెడిపోవడం వల్ల తెలియడం లేదు, నీళ్ళు వలన తెలియడం లేదు. అందులో ఈ మందు కొట్టాలంటే పిచికారి చేసేదానికి దీనికి ఏం చేయలేదు సార్ నేను ఇప్పటి వరకు అయితే.
ఎటువంటి మందులు స్ప్రే చేస్తున్నారండి? ఆర్గానిక్ టైప్లో వేస్తున్నారు.
ఆర్గానిక్ మొత్తం గొర్రెలు గొర్రెలు
ఆర్గానిక్ ఓన్లీ. గొర్రెలు ఎరువులు చేశారు. Organic farm farm yard manure.
ఆ గొర్రెలతోనే వేసాం అంతే. ఇంకేం మేలే ఏం డిఏపి ఏపీ ఏం వాడలేదు.
దీంట్లో ఇప్పుడు మీకు మీకు కనపడే ఇబ్బందులు ఏంటి ఉన్నాయి ప్రజెంట్?
ప్రజెంట్ అంటే ఎక్కువ గడ్డి వస్తుంది. ఆ గడ్డి కోసం తొగిచ్చాలంటే కూలీలు ఎక్కువ అవుతారు. గడ్డి లేకుండా చేయాలంటే ఫస్ట్లో చేయాలా ఏమీ అర్థం కావడం లేదు. మళ్ళీ వచ్చి చెట్లు ఎక్కువ ఎండిపోతున్నాయి అన్నమాట నీటి వలన అనుకుంటున్నాను నేను. నాకు తెలిసినంత వరకు అయితే నీళ్ళు వేసేకుంకి చెట్లు బాగా పైకి వచ్చాయి
సో ఇంకా మరి ఇంకా ఏ ఇంకా ఏంటి దీని రేట్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
సార్. చెనిక్కాయలు వచ్చి రెండు వేల ఐదు వందలు మూట పోతుంది మామూలుగా పంట.
ఆ, ఆ,
బయట కొనాలంటే మీకు మూడు వేలు పైన.
ఆ,
మన దగ్గర కొనేటప్పుడు అయితే రైతు రెండు వేల ఐదు వందలు కొంటాడు. మే వాళ్ళ దగ్గర కొనేటప్పటికి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు క్వింటాల్.
ఆ. దీంట్లో చాలా రకాల ఆ,
మూడు రకాలు వస్తాయి సార్. చిన్న గుత్తి అని వస్తాయి, పెద్ద గుత్తి అని వస్తాయి.
ఆ.
మళ్ళీ దీంట్లో ఇంకోటి వచ్చి రే
మరి మార్కెటింగ్ ఇప్పుడు అంత అనుకూలంగా ఉందా పర్లేదు.
ఎర్రగాయలు అంటారు. ఎర్రగాయలు వచ్చి బిన్నే వచ్చేస్తాయి పువ్వు కాపు, చెట్టు కూడా బాగా వస్తుంది.
ఆ, ఆ,
ఇది తెల్లకాయ వచ్చి తెల్లగింజ వచ్చి ఎక్కువ లేట్ అవుతుంది, పంట కూడా కొంచెం నిదానంగా వస్తుంది.
ఆ.
ఈ చుట్టూ అనప చెట్లు వేస్తారు, కంది చెట్లు వేస్తారు మధ్యలో.
ఉమ్. ఇప్పుడు ఇంక పురుగు మందులు ఏమి ఇంతవరకు వాడలా మీరు?
మేమేం వాడలేదు సార్ పురుగు మందు.
ఆ.
అంటే ఈ తెగుళ్ళు వస్తున్నాయి తెల్లగా మచ్చలు మచ్చలు
మరి ఈ మచ్చలు ఆ- దీన్ని అగ్గి తెగులు అంటారు తెలుసా మీకు ఇది?
తెలుసు. అంటే నాకు అంత సిద్ధం తెలియదు.
అంటే దీనికి ఏమేమి ఆ, కనీసం తెగులు కన్నా ఏదన్నా మీరు లైట్గా స్ప్రే చేయాలంటే అది చేయాలనుకుంటలేదా మీరు? ఆర్గానిక్ ఓన్లీ ఆర్గానిక్ చూడండి.
చేయాలనుకుంటున్నా చేయాలనుకుంటున్నాను
అదే చేస్తే కనీసం దానివల్ల మీకు కాయ అనేది లోపల శనగిత్తనాలు అనేవి కొంచెం బలంగా ఊరటానికి ఉపయోగపడతాయి.
బలంగా. సరే సరే.
దీనికి కావాల్సిన ఫర్టిలైజర్స్ మీరు ఏమన్నా పైన ఏమన్నా చేస్తున్నారా?
ఏం లేదు సార్, ఇంకా చల్లడం లేదు.
చల్లటం జరిగిందా? ఓన్లీ కౌ మెన్యూరు, గొర్రె ఆ, ఎరువులు వాటి ద్వారానే చేయాలనుకుంటున్నారు అంతేగా?
ఓన్లీ గొర్రెలు అది ఏమన్నా స్ప్రే చేద్దాం అనుకుంటున్నా. ఈ చెట్లు గడ్డి ఎండిపోతుంది కదా అందుకు.
ఇంకా ఏమి చెప్పండి, ఇంకా ఎట్లా మీకు ఎలాంటి హెల్ప్ కావాలనుకుంటున్నారు ఏంటి?
మాకేం వర్షాధారణ ఇది పంట. వర్షాధారణ ఇట్లా బోర్ పాయింట్ ఏదైనా ఫ్రీగా వచ్చినా కూడా బోర్ పాయింట్ వేసుకొని చేసుకుందాం అనుకుంటున్నాం.
ఇక్కడ నిన్నంతా వేసాను నీళ్ళు, నిన్న వేయిన దానికి ఇక్కడ ఎండిపోయింది. ఇటు వరకు తేమ ఉంది.
మీరు మరి ఎందుకు ఇంకా పెట్టలేదు?
ఈరోజు కరెంట్ ఆఫ్ అయిపోయింది, ఇప్పుడు వస్తుంది కరెంటు, ఒంటి గంటకు వస్తుంది.
ఇస్తా అన్నాడు
ఇప్పుడు ఇస్తాడు. ఇంకా ఇది ఇప్పుడు నానిందంటే మళ్ళీ ఈ మాదిరికి వచ్చేస్తుంది. ఈ చెట్లు ఎండిపోతున్నాయి, గింజల ప్రాబ్లమ్ ఎట్లా సార్ ఇవి?
వీటికే ఫంగల్ డిసీజ్, కంటిన్యూస్ డిసీజ్ అని ఫంగల్ డిసీజ్ అంటారు. దానికి మీరు గ్రాన్యూల్ అని ఒక ఇన్సెక్టిసైడ్స్ గ్రాన్యూల్స్ వస్తాయి. కార్బనైజర్ కార్బైడ్
తెలుసు
కార్బనైజర్ గ్రాన్యూల్స్ చూసారు ఎప్పుడన్నా?
తెలుసు.
మీకు నేను ఫ్రెష్ ఇస్తాను, ఏమేం చేయాలో చెప్తాను.
సరే సార్,
దాని ప్రకారం ఒకసారి చేయండి. బట్ ఆల్రెడీ ఇప్పుడు
ఇప్పుడు అయిపోయింది కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఈసారి వచ్చేటప్పటికి, అదే ఇప్పటికైతే ఏం చేయలేము కానీ ఈసారి వచ్చేటప్పటికి చేద్దాం అనుకుంటున్నాము.
ఈసారి ఫర్దర్గా చేయాలి చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే చాలా వరకు మీకు అక్కడక్కడ ఏంటంటే చెట్లు మోటార్లకి చనిపోవడం జరిగింది చాలా వరకు.
చెట్లు ఎండిపోతున్నాయి.
ప్లస్ మీకు ఇట్లా ప్రాపర్ మెజర్స్ తీసుకోకపోతే అంటే ఈల్డ్ కూడా ఎక్కువ రాదు మీకు, ఈల్డ్ తక్కువ ఉంటుంది.
అవును అవును.
ప్లస్ అక్కడక్కడ మీకు చెట్లు కూడా చాలా చనిపోయి ఉన్నాయి.
చనిపోయినంటే ఈ ఆవులు మేసేసినాయి సార్, అవి ఆవులు మేసేసినాయి వచ్చి మధ్యలో.
అంటే మీరు సరిగా కేర్ తీసుకోలేదా లేకపోతే వాళ్ళే?
లేదు ఇప్పుడు వర్షం పడలేదన్నమాట. వర్షం పడకుంటే వదిలేసాము. మళ్ళీ అతను వచ్చి నీళ్ళు ఇచ్చే కొందుకు మళ్ళీ స్ప్రింక్లర్లు పెట్టాను చూడండి.
అవును చూసాను.
ఈ స్ప్రింక్లర్లు వచ్చేసి ఆ పక్క పెట్టినాను. ఇది పెట్టినానంటే మొత్తం ఇదంతా కవర్ అవుతుంది, మొత్తం ఇదంతా చుట్టూ కవర్ అయిపోతుంది.
అవును
ఇంకా అది అటు నుంచి అక్కడ అక్కడ వేసాను, మళ్ళీ ఇది వచ్చి ఇక్కడ వేసాను. ఇప్పుడు ఈ ఒంటి గంట నుంచి వచ్చిందంటే ఇంకా రెండు మూడు వరకు అయితే రెండు గంటల పూర్తి
మామూలుగా వర్షాలు పడుతున్నాయి, ఆ వర్షం నీళ్ళు సరిపోవట్లేదు మీకు.
సరిపోతుంది. చూడండి ఎట్లున్నాయి చెట్లు, ఆ పక్క అయితే ఇంకా ఎండిపోయింది.
రెగ్యులర్గా వర్షాలు పడుతూనే ఉన్నాయిగా.
ఇక్కడ లేదు సార్, అసలు లేదు. ఊళ్ళు తుంపర తుంపర పడేది, పడినట్టు పడుతుంది, నాలుగైదు చినుకులు పడితే మళ్ళీ వెళ్ళిపోతుంది అంతే.
అంతే.
ఇప్పుడు అక్కడ వచ్చినట్లు వరదలు లేవు ఇక్కడ. ఇక్కడ వచ్చినట్టు వచ్చింటే చూడండి నేల కూడా తేమ ఉంది. ఆ పక్క చూడండి, ఈ పక్క చూడండి తేమ ఉంది. ఇక్కడ ఇటు వరకు నాని.
ఇంకా ఏంటంటే ఎలాంటి ఇంకా సపోర్ట్ కానీ లైక్ మీరు ఈ కల్టివేషన్ చేసేటప్పుడు ఇంకెక్కడ కొత్త కొత్త ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, లేకపోతే దాన్ని ఎట్లా మనం చేయాలంటే ఇంకేమైనా మీకు హెల్ప్ కావాలన్నా?
హెల్ప్ అంటే ఇంకా ఆర్థికంగా కావాల్సి వస్తుంది సార్ మనకైతే. మనము చదువుకున్నప్పుడు అయితే ఇంకా ఇప్పుడు అన్ఎంప్లాయిడ్, ఆర్థికంగా కావాల్సి వస్తుంది. లేదంటే మనకు డబ్బులు లేకపోయినా కానీ మనకి ఇట్లా ఎవరైనా సహాయం చేసిన సీడ్స్ అందు అవి వేసుకొని ఇట్లా నీళ్లు
ఎట్లా మొత్తం నెక్స్ట్ ఏం ఏం పంట వేస్తారు నెక్స్ట్?
మళ్ళీ ఇదే వేయాలనుకుంటున్నాను.
ఇది టమాటో చేయరా?
లేదు లేదు, శనగ శనగపక్క వేద్దాం మళ్ళీ.
ఎందుకు?
ఎందుకంటే కొంచెము ఈ బాగా ఈ మాదిరిగా నీళ్ళు పట్టుకుంటే బాగా వస్తుంది, కాయ బాగా వస్తుంది. కాయ వచ్చిన చిన్న ఒట్టి టమాటా వేసామంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి. రేట్లు అంటే వాళ్ళు అందరూ టమాటానే వేస్తున్నారు. టమాటా వేసిన దానివల్ల రేటు తగ్గిపోతుంది. ఎంత లా పంట పండించినా కూడా నష్టమైపోతుంది.
ఉపయోగం లేదు.
అందుకే ఈసారి వాళ్ళంతా వేసినారు. ఈసారి మళ్ళీ ఇదే తీసేసి మళ్ళీ బాగా మీరు చెప్పినట్టుగా ఏదన్నా ఇస్తామంటారు కదా, దాన్ని దాన్ని బట్టి చేస్తే ఇంకా బాగా వస్తుంది చెట్టు.
చెట్టు ఇప్పుడు ఇక్కడ వచ్చినట్టు వస్తుంది సార్. నీళ్ళు నీళ్ళు కనపడతాయి. ఆ తెగుళ్ళకు పైన తెగుళ్ళకు అగ్గి తెగుళ్ళు అంటారు కదా, దానికి మందు. ఈ చెట్లు ఫంగస్ అంటారు కదా, దానికి రాకుండా చెప్పినారంటే చెట్లు ఎండిపోకుండా దానికి చేస్తాం.
నీళ్ళు కూడా చాలా వరకు ఎండిపోయాయి.
ఆ పక్క నీళ్ళు లేకుండా చూడండి, ఆ పక్క ఎట్లా ఎండిపోయింది, అటుపక్క ఎండిపోయింది బాగా. పైన
ఇట్లా మీకు ఈ ఆదాయం రాదు మీకు అట్లా ఇట్లా జరగటం వల్ల, ఇట్లా చెట్లన్నీ దీంట్లో ఇట్లా అన్నీ ఎండిపోవటం, చనిపోవటం.
ఇది ముందు మా పంటే సార్, ఇది అక్కడ వేసిండామన్నమాట. లాస్ వచ్చే కొందికి ఏమి వేయదలుచుకోవాలి నేను, కొద్దిగా తినేదానికి వేసుకున్నాను అంతే, ఇంట్లో లేకుండా. ఇట్లా ఎవరైనా మీ అట్లా వాళ్ళు వస్తారు.
అంటే దాదాపుగా చాలా చెట్లు చాలా కాయలు అంటే చెట్లు అనేవి చనిపోయినాయి బాగా.
చనిపోయి అంటే ఆవులు మేసినాయి సార్ ఎక్కువ. మళ్ళీ తర్వాత నీళ్ళు పట్టే కొందికి ఇంకా వాటికి మీరు ఫంగస్ చెప్పినారు కదా, వాటి వల్ల ఏమన్నా ఎక్కువ జరిగిందేమో తెలియదు.
అవును,
ఈ మధ్యలో అయితే చెట్లు మేసేసినాయి.
ఫంగల్ అటాక్ వచ్చింది, రూట్ రాట్ అంటారు. ఏంటంటే ఎక్కువ ఫంగిసైడ్స్ వాడాల్సింది నార్మల్ ఫంగిసైడ్స్ అనేవి నార్మల్గా వాడాలి. దీనికి కావాల్సిన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను, ఓకేనా?
సరే సరే ఓకే.
పేరు
ఉన్నీళ్ళు
అయితే మాట్లాడు.
ఉన్నీళ్ళు చెప్పండి. నా పేరు.